పార్టీలకు బుద్ధి చెప్పాలి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎప్పుడు కూడా జూబ్లీ బీజేపీ గెలవలేదు జూబ్లీ ప్రాంతం వెనకబడిన కారణము రెండు పార్టీలు కానీ ఒకసారి మీరు కాంగ్రెస్ కోటేశారు బీఆర్ఎస్కి వేసారు ఒక్కసారి ఇక్కడ ఎమ్మెల్యేగా మరి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని ఓటేయాల్సిందిగా మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాల్సిందిగా మరి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అవినీతి కుంభకోణానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ మజిలీస్ పార్టీ యొక్క మరి అనైకిత వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ పోరాటం చేసి జూబ్లీల్స్ని రక్షిస్తాము హైదరాబాద్ని రక్షిస్తాము తెలంగాణను రక్షిస్తాము వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది మరి ఖచ్చితంగా జూబ్లీ తో పాటు తెలంగాణ కూడా సరైనటువంటి దిశానిర్దేశం చేసి తెలంగాణను కూడా అభివృద్ధి పథంలో తీసుకెళ్తాము కాబట్టి ముందుగా ట్యూబ్లీల్స్లో బీజేపీకి ఓటు వేసి గెలిపించాల్సిందిగా అన్ని వర్గాల ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు